అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, ఈ వీడియో పచ్చి నిజాలు, రియాలిటీ జరిగిందే చెప్తాం. సో ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు, వాస్తవానికి దగ్గరగా ఉండేవాళ్ళు మొత్తం చూడండి. ఇందులో ఎవరిని పొగడాల్సిన అవసరమో ఎవరినో నిందించాల్సిన అవసరమో లేదు, జరిగినది మాత్రమే చెప్తా, ఖచ్చితంగా చెప్పాలి. డెబ్భై ఐదేళ్ల వయసు చంద్రబాబు నాయుడు గారు, డెబ్భై ఐదు సంవత్సరాలు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి ఆయనకు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. ఆయన బురద నీటిలో దిగినా, వేడి నీళ్ళు స్నానం చేయకపోయినా, చన్నీళ్ళు తగిలినా సరే ఖచ్చితంగా రివర్స్ కొడుతుంది. అంత వయసులో కూడా వైరల్ ఫే వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని తెలిసినా కూడా, తనకు అవసరం లేకపోయినా తను సీఎంగా ఉన్నారు కాబట్టి, ఆ బాధ్యత తనది కాబట్టి ఆ బరువు బాధ్యతలన్నీ ఆయన మోసారు. ఆఫీస్లో కూర్చోలేదు, పార్టీ ఆఫీస్లో కూర్చొని రివ్యూ చేయొచ్చు, సెక్రటేరియట్లో కూర్చొని రివ్యూ చేయొచ్చు, ఉండవల్లి ఇంట్లో కూర్చొని రివ్యూ చేయొచ్చు. పోనీ ఉండవల్లి ఇల్లు మునిగిపోయింది అనుకుంటే వాళ్ళ పరిభాషలో పార్టీ ఆఫీస్లో కూర్చొని రివ్యూ చేయొచ్చు, లేదా క్యాంప్ ఆఫీస్లో కూర్చొని రివ్యూ చేయొచ్చు, లేదా విజయవాడలో ఏదో హోటల్లో కూర్చొని రివ్యూ చేయొచ్చు కదా. కానీ ఆయన కలెక్టరేట్లోనో బస్సులోనో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? రోజులో ఆయన, నేను చాలా దగ్గరగా కనుక్కున్నాను, రోజుకు మూడు గంటలు నిద్రపోతున్నారంటండి. స్టార్టింగ్లో చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ టైంలో సీఎం అయినప్పుడు ఆయన అలాగే నిద్రపోయేవాడు, చాలా తక్కువ టైం నిద్రపోయేవాడు, మ్యాక్సిమం ఎక్కువ వర్క్ చేసేవాడు ఆయన. సో అప్పుడంటే నలభై ఏళ్ళ వయసు, నలభై ఐదేళ్ల వయసు అనుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఇప్పుడు ఆయన వయసు డెబ్భై ఐదేళ్ళు, కంటి నిండా నిద్ర ఉండాలి, సరైన టైంకి మెడిసిన్ పడాలి, ఒంటికి రెస్ట్ ఉండాలి, మైండ్ షార్ప్గా పనిచేయాలి, ఒళ్ళు ఎక్కువగా అలసిపోకూడదు. అయినా సరే ఆయన బరువు మోసారు, తప్పించుకోలే, ఎవరి మీదకో నెట్టేలా, ఎవరినో మీరు వెళ్ళండి అనుకోలే. సో ఒకసారి ఆలోచించాలి, చంద్రబాబు నాయుడు గారు ఎంత బరువు మోసారంటే, ఎంత ధైర్యం చూపించారంటే, జనంలోనే ఒప్పుకుంటున్నారు, ఎస్ మేము ఇవ్వలేకపోయాము, ఎస్ మేము సాయం అందించలేకపోయాము, ఎస్ చివరి వరకు సాయం అందించడంలో మా ప్రభుత్వం విఫలమైంది అంటే ఫెయిల్యూర్స్ అంగీకరిస్తూ దానికి పరిష్కారాలు చూపిస్తున్నారు. ఒకరోజు శుక్రవారం శుక్రవారం కాదు గురువారం అక్కడ ప్రజలు అడిగితే, అవునమ్మా మేము ఇవ్వలేకపోయాం, ప్రభుత్వం ఫెయిల్ అయింది, చివరి వరకు అందించలేకపోయామని ఒప్పుకున్నారు. శనివారం నాటికి, శుక్రవారం రాత్రి నాటికల్లా అక్కడ దాదాపుగా మూడు వేల వాహనాలు వచ్చాయి, నిత్యావసరాల సరుకులు ప్లస్ బియ్యం పట్టుకొని మొత్తం ఆ రెండు లక్షల కుటుంబాలకు కూడా అందించడానికి, సారీ లక్షా నలభై వేల కుటుంబాలు అనుకుంటూ ఉన్నాయి, వాళ్ళందరికీ అందించడానికి దాదాపు వేలాది వాహనాలు వచ్చాయి, నిత్యావసరాలు ప్లస్ బియ్యం అందించడానికి. అంత పెద్ద ఎత్తున ఇంతకుముందు ఎప్పుడు కూడా అంత సాయం రాలే. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, చూసే ఉంటారు అందరూ.
ప్లస్ డే బై డే ప్రతిరోజు కూడా వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం. ఏమండి, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం మీద ఎంతో కొంత ఖచ్చితంగా కోపం ఉంటుంది. అరే మేము కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఫస్ట్ తిట్టుకునేది ప్రభుత్వాన్నే ఎవరైనా సరే. ప్రజలు తిట్టుకుంటారని తెలిసినా, ప్రజలకు కష్టం వచ్చిందని తెలిసినా ఆయన ఫేస్ చేశారు. అలా ఫేస్ చేసే ధైర్యం ఎవరికి ఉంది? ఆయన గనక లోకల్ ఎమ్మెల్యేనో లేదంటే మినిస్టర్నో ఎవరికో బాధ్యతలు అప్పచెప్పేసి, లేదంటే ఐఏఎస్లకో ఐపీఎస్లకో బాధ్యతలు ఇచ్చేసి ఆయన ఆఫీస్లో కూర్చోలేదు కదా. సో అందుకే చంద్రబాబు నాయుడు గారు వరద బరువంతా ఆయన భుజాన్ని మోశారు. దాని లాభమో నష్టమో ఆయనే స్వీకరించారు. దాని క్రెడిట్టో డెబిట్టో ఆయనే స్వీకరించారు. దానివలన ప్రజలకు మంచి జరిగినా ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారిదే, దానివలన ప్రజలకు చెడు జరిగినా ఆ నష్టం చంద్రబాబు నాయుడు గారు భరించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే రిస్క్ చేశారు అన్ని రకాలుగా, వ్యక్తిగతంగా, పొలిటికల్గా, ఆయన సీఎం హోదాపరంగా అన్ని రకాలుగా కూడా ఆయన బరువు మొత్తాన్ని, ఆ వరద తెచ్చిన బరువు మొత్తాన్ని, ముప్పు మొత్తాన్ని తన నెత్తిన పెట్టుకున్నారు. ఒకవైపు మంత్రుల్ని, ఇంకోవైపు ఎమ్మెల్యేలని, ఇంకోవైపు ఐఏఎస్ఎల్ని, ఇంకోవైపు ఐపీఎస్ఎల్ని, ఇంకోవైపు కార్య క్యాడర్ని, మొత్తం అందరినీ రంగంలోకి దించారు. మంత్రులకు ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యత అప్పచెప్పారు. నిమ్మల రామానాయుడు గారు, నారా లోకేష్ గారు, మాజీ మంత్రి దేవినేని ఉమా గారు, ఇంకా కొంతమంది ఏమో నాలుగు రోజుల నుంచి కూడా బుడమేరు గండు పూ గండ్లు పూడ్చే దగ్గర ఉన్నారు. ఆ గండ్లు పూడ్చకపోతే మళ్ళీ మళ్ళీ వర్షం పడుతుంది, వరద వరదేమో విజయవాడ వస్తుంది. అదొక బాధ్యత అప్పచెప్పారు. దాదాపుగా ఒక పాతిక మంది ఎమ్మెల్యేలను పిలిపించి ఈ పదహారు డివిజన్లకి కూడా ఇన్ఛార్జీలుగా నియమించారు. అక్కడ ఫుడ్ ఇవ్వడం కానీ, వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, సహాయక చర్యలు అందించడంలో కానీ, ప్రభుత్వం తరపున అందించడంలో కానీ మొత్తం వాళ్ళనే కోఆర్డినేట్ చేసుకునేలా చెప్పారు. అలాగే ఐఏఎస్లందరికీ కూడా బాధ్యతలు ఇచ్చారు. తను ప్రతి వార్డు తిరుగుతున్నారు. ఒక్కో వార్డు రోజుకు రెండు సార్లు, ఒక్కో ప్రాంతానికి రోజుకు రెండు సార్లు. ఇలా ఎవరు వెళ్తారు? ఇలా ఎవరైనా వెళ్ళారా? ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా ఎప్పుడైనా వెళ్ళారా? సో అంటే ఆయనకు అవసరం ఏముంది? ఇప్పుడు ప్రజలు ఏమైనా అడుగుతారా చంద్రబాబు గారు రాలేదు అని అడగరు. ఈ వర్షం వచ్చినప్పుడు మాకు సాయం అందలేదనే అంటారు, అంతే తప్ప చంద్రబాబు గారు రాలేదు మమ్మల్ని చూడడానికి అని అనరు. నాలుగు రోజుల తర్వాత ఆయన ప్రశాంతంగా వెళ్ళొచ్చు. నిజంగా పబ్లిసిటీ పిచ్చి ఉంటే నాలుగు రోజుల తర్వాత ఆయన ప్రశాంతంగా వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడి వీడియోలు తీయించుకోవచ్చు, ఫోటోలు వేయించుకోవచ్చు, లేదా వాళ్ళకి ఇచ్చే సాయంలో ఫోటోలు వేయించుకోవచ్చు. సో ఇక్కడ చంద్రబాబు గారు రిస్క్ ఫేస్ చేశారు. అక్కడ ఖచ్చితంగా కాపాడాలి, తనకున్న అనుభవాన్ని ఉపయోగించాలి, తనకున్న ఐడియాలజీని అక్కడ రంగరించాలి. డ్రోన్లతో సాయం ఇవ్వడం ఏంటండి? ఎక్కడైనా చూసామా మనం? డ్రోన్లు వచ్చాయి. ఎన్జీ రంగా యూనివర్సిటీ, అక్కడ ఎన్జీ రంగా యూనివర్సిటీలో ప్రొఫెసర్లు ఎవరో తయారు చేశారంట వ్యవసాయంలో డ్రోన్లు ఉపయోగించే విధానాన్ని. దాన్ని ప్రాక్టికల్గా అమలు చేయడానికి ఇక్కడ తీసుకొచ్చారు. డ్రోన్లకేమో ఫుడ్ పొట్లాలు కట్టి దాని ద్వారా బాధితులకు అందించారు. ఇది ఎక్కడైనా జరిగిందా? మన దగ్గరే జరిగింది. అలాగే ఫైర్ ఇంజన్లు ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి ఇల్లు క్లీన్ చేయించారు. ఇది ఎక్కడైనా జరిగిందా? ఆ చుట్టుపక్కల జిల్లాలో, NTR జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి బాధితులు ఇల్లు క్లీన్ చేయించారు. గతంలో ఎప్పుడూ జరగల. సో ఇది అంటే ఆలోచించాలి. విపత్తు వచ్చినప్పుడు, ముప్పు వచ్చినప్పుడు పాలకుడు ఆలోచన విధానం, పనితీరు ఏ విధంగా ఉండాలి అనడానికి అనడానికి ఇదే నిదర్శనం. ప్లస్ ఆయన ఇంకో యాక్షన్ ప్లాన్ కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో విజయవాడకు వరదలు రాకుండా, ఒకవేళ వచ్చినా సరే ముప్పు రాకుండా ఆలోచిస్తున్నాను అని చెప్పారు. విశాఖపట్నం నగరంలో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు రెండు వేల పదిహేను అక్టోబర్లో అనుకుంటా, హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆయన అక్కడే ఉన్నారు. వారం రోజులు అక్కడే ఉండి మొత్తం దాన్ని సెట్ చేసి వెళ్ళారు. ఆ కృతజ్ఞత విశాఖపట్నం నగర ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూపించారు. రాష్ట్రం మొత్తం వైసీపీ గాలి విపరీతంగా వీచిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విశాఖ నగరంలో మాత్రం టీడీపీకే నాలుగు సీట్లు వచ్చాయి. ఈస్టు, వెస్టు, నార్త్, సౌత్ నాలుగు విశా టీడీపీకే వచ్చాయి. గాజువాక కూడా రావాల్సింది ట్రయాంగిల్ పోటీలో భాగంగా పోయింది. అంటే హుద్హుద్ తుఫాను సమయంలో ఆ అక్కడ ప్రజలు నేరుగా చంద్రబాబు నాయుడు గారి కష్టాన్ని, బాధ్యతను, బరువును చూశారు కాబట్టి వాళ్ళు ఆ కృతజ్ఞత, ఆ ధన్యవాదాలు ఓటు రూపంలో గుద్దారు. ఇప్పుడు విజయవాడ నగర ప్రజలకు కూడా ఆయన చూపిస్తున్నారు. కష్టం వస్తే తను ఎలా పనిచేస్తాను అనేది నేరుగా కల్లారా చూపిస్తున్నారు. అక్కడ ప్రజలు కూడా మేబీ. అయితే ఇక్కడ దురదృష్టమైన విషయం ఏంటంటే, ఈ వరద వర్షాలు వచ్చిన ప్రతి ఆ ఏరియాలన్నీ కూడా ప్యూర్లీ ఎస్సీ, ఎస్టీ, ముస్లిం కాలనీలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా డైలీ వేజ్ వర్కర్స్. సో వాళ్ళలో అంటే అంటారు కదా, వైసీపీకి దగ్గరైన వర్గాలే ఎక్కువ వాళ్ళలో. సో వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం మార్చక్కర్లా, వాళ్ళ పార్టీ అభిమానం మార్చక్కర్లా, ఐడియాలజీ మార్చక్కర్లా. కానీ రాజకీయాలకు సంబంధం లేకుండా వాళ్ళు ఒడ్డెక్కితే చాలు, గట్టును పడితే చాలు అనుకున్నారనమాట. సో ఇప్పుడు అక్కడ అందుకే వైసీపీ వాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తున్నారు. ఈవెన్ వైసీపీ వాళ్ళు వెళ్ళినప్పుడు, వైసీపీ మీడియాలు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు అందలేదని అదని ఇదని. కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఆత్మసాక్షికి తెలుసు ఏమందింది, ఏం వచ్చింది అనేది. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు ఇటువంటి సహజం, ఇటువంటి సమస్యలు సహజం. కానీ అన్నిటినీ తట్టుకొని పరిష్కరించి తను పారిపోకుండా జనంలో ఉండడమే గ్రేట్ అంటాను నేనైతే. అక్కడ జనం అడుగుతారని తెలిసినా, జనం కష్టాల్లో ఉన్నారని తెలిసినా, జనానికి సాయం అందలేదని తెలిసినా తను అందుబాటులో ఉండడమే గొప్ప విషయం. అలా ఎవరూ ఉండరు, ఉండలేరు కూడా. Thank you.